హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. మేము మైసూర్ వెళ్ళినప్పుడు చాముండేశ్వరి గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు గవర్నమెంట్ పెట్టిన షాపే ఉంది అక్కడ, పెద్ద మాల్, పెద్ద షాపు. అక్కడే అన్ని స్వీట్లు, మైసూర్ శాండల్ సోపు, వుడ్తో చేసినవి ఉయ్యాళ్ళు, టేబులు, పూజా మందిరాలు అన్నీ ఒకే షాపింగ్ మాల్లో ఉన్నాయి. ఇవన్నీ మైసూర్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడే. అక్కడే చేనేత కార్మికులు తయారు చేసి అక్కడే పెడుతున్నారు. ఇవన్నీ చూసి మాకు నచ్చినవి కొన్ని తెచ్చుకున్నాము.
జరీ.
ఓకే.
అన్నీ చూపిస్తానండి.
ఇది థ్రెడ్ వస్తుంది. ఇక్కడ జరీ ఉన్నాయి చూడండి, ఇది జరీ.
ఓకే.
మీకు కొంచెం రిచ్ పళ్ళు కావాలంటే అలాగా ఉంది అది.
ఇవి
బుట్ట పళ్ళు రిచ్గా వచ్చేది కదా, ఇలాగా వచ్చేది.
అక్కడికి.
వాళ్ళే మనకు చెప్తున్నారు ఏ థ్రెడ్తో చేస్తే ఎంత రేట్ అనేది
దాన్ని చూడండి, దాని థ్రెడ్ ఇలాగా వచ్చేది.
ఓకే.
బాడీ కలర్, బార్డర్, పళ్ళు కొంచెం రిచ్ బుట్టి వచ్చేది, లైన్స్
కూడా.
ఓకే.
వచ్చి బుట్టి వచ్చేది.
ఓకే.
ఇంకా వెరైటీస్ కావాలంటే వేరే మిషన్స్ ఉన్నాయి.
ఈ థ్రెడ్స్.
10 కిలోమీటర్స్ అదని ట్రెండ్స్ డిఫరెంట్.
శారీస్ 600 నుంచి 1,00,000 రూపాయల దాకా ఉన్నాయి ఇక్కడ. ఈ వుడ్తో చేసిన ఉయ్యాలు ఇవైతే చిన్న వినాయకుడి బొమ్మలు, విగ్రహాల నుంచి అన్నీ ఉన్నాయి. వుడ్తో చేసిన వేటి జెడ్ ఉన్నాయి. 1000 రూపాయల కాడ నుంచి 50 లక్షల దాకా ఉన్నాయండి రేట్ ఇవి. అసలు ఉయ్యాలు అయితే ఎంత రేటు ఉన్నాయో చూడండి. క్వాలిటీ చాలా బాగుంది. వుడ్తో చేసిన పూల మాలలు కూడా ఉన్నాయండి. అసలు ఇది చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, చాలా బాగున్నాయి. రేట్లు ఎక్కువే ఉన్నాయి, క్వాలిటీ కూడా అంత బాగుంది. కానీ మేము ఏం కొనలేదు.
ఇదంత పెద్ద షాపింగ్ మాల్ అండి. ఇవి నేను తీసుకున్న చీరలు.
MN 317, 4398 one piece.
3 చీరలు అని తీసుకున్నాను తక్కువ రేట్లోనే.
4398. AG 32, 1298. AL 181, 81, 1198. MN 339, 1998. Sir, same price.
ఎంత?
5400. ఇది కొంగు, ఇది బ్లౌజ్.
ఓకే.
12,800.
ఓకే.
అంతే.
చాలా బాగుంది.
ఇది కొంగు వచ్చేది, ఇది బ్లౌజ్ అవుతుంది 39,000.
ఓకే.
ఇది బ్లౌజ్ 33,000.
ఓకే. బ్లౌజ్ చెప్పండి.
బ్లౌజ్ ఇదే బ్లౌజ్.
ఓకే. నాకు ఈ చీర అయితే నచ్చిందండి.
ఇది కొంగు వచ్చేది,
ఓకే. కానీ తీసుకోలేదు, రేట్ ఎక్కువని.
ఇది బ్లౌజ్ వచ్చేది.
ఓకే.
ఇది కొంగు, ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది కాంట్రాస్ట్ లేవు, ఇది బ్లౌజ్ వచ్చేది 1 మీటర్. అన్ని సారీస్లో బ్లౌజ్ వచ్చేది.
ఓకే.
8,800, 9,000, 9,300, 8,800.
ఇంకొన్ని స్వీట్లు తీసుకున్నారు పిల్లలు. ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకున్నారు. నేను శారీస్ తీసుకున్నాను, వాళ్ళు స్వీట్లు, ఒక వినాయకుడి విగ్రహం తీసుకున్నారు చిన్నది.
ఇది 4,800, 45, 48, 56, 65, 58,
ఇది చెప్పండి మేడం.
75, 58, 6, 5,800. ఇది 9,000. కొంచెం గ్రామ్ ఎక్కువ వచ్చేది అది. దాన్ని 4,000 above. 48, 4,800.
4.
అయిపోయింది. అదే డిజైనర్లో కావాలంటే 7500.
లాస్ట్ ఫైనల్ ఈ మూడు చీరలండి నేను తీసుకున్నది. ఇది మైసూర్ సిల్క్ చీర, సిల్క్ మార్క్ వచ్చింది. ఇది 4398 రూపాయలు ఈ చీర. ఈ అంచు కలరే బ్లౌజు, పైట పళ్ళు, పైట పళ్ళుకి లైన్స్ వస్తాయి ఈ చీర. ఇది వచ్చి 1198 రూపాయలు ఇది ఈ చీర. ఇది ప్లేనే బ్లౌజు, పైట పళ్ళు కొంచెం డిజైన్ వచ్చింది. ఈ చీర వచ్చి అంచు కలరే బ్లౌజ్ వచ్చింది. ఇది సిల్క్ మార్కేను. ఇది 1998 రూపాయలు ఈ శారీ. చీరలకు పాలు కూడా నేనే వేసుకుంటానండి, ముడత లేకుండా. అది పెడతాను ఒక వీడియో చూడండి. మెత్తగా ఉంది క్లాతు.